మనం ఏదైతే నిజం అనుకుంటా అది నిజం కాదు కేవలం ఇట్స్ ఎ క్లోజెడ్ సర్కిల్ ఇక్కడ ఒక కేస్ కనిపిస్తుంది ఇందులో నేను ఎక్కడి నుంచో తీసి ఇందులో పెట్టే ఛాన్స్ లేదు దెర్ ఇస్ నో గ్లాస్ ఆల్సో నో క్రిస్టల్ గ్లాస్ ఇట్స్ ప్యూర్లీ రైట్ ఆల్ యూ కెన్ సీ దిస్ వెరీ క్లియర్ అందరికీ కనిపిస్తుందా ఇది ఖాళీ కేజా ఏమైనా ఉందండి అండి యూ కెన్ సీ దిస్ ఆల్ ద సైజ్ న్ూ ఇజ్ ఇట్ రియల్ వన్ ఇజ్ ఇట్ రియల్ బర్డ్ ఎస్ ఆల్ యూ క్యాన్ సి దిస్ ఇది నిజమైన బర్డ్ అండి ఆర్ యూ ఫీలింగ్ ఇస్ ఇట్ రియల్ ఎస్